ఇక Tirupati municipal corporation deputy mayor Mudra Narayana దందాల పర్వం వైసీపీ హయాంలో మొదలైందని తెలుగుదేశం పార్టీ నేత బేబీ శ్రీనివాస్ సంచలన ఆరోపణలు చేశారు. ఈ మేరకు కార్పొరేషన్ కార్యాలయంలోనే ముద్రా నారాయణకు ఘాటుగా హెచ్చరికలు జారీ చేశారు. మా పార్టీ వాళ్ల జోలికి వస్తే తాట తీస్తా అంటూ జేబీ శ్రీనివాస్ వార్నింగ్ ఇవ్వడం సంచలనంగా రేపుతుంది. అయితే ఈ ఘటనతో తిరుపతి రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి.
నీ దగ్గర నీ అపార్ట్మెంట్ ఎంత తీసుకున్నాడు డిప్యూటీ మేయర్? దేంట్లో నుంచి ఇచ్చాం మనం? ఫోన్ పే ఒక ఒక- ఒక దాని నుంచి ఫోన్ పే అతనికే కదా. ఓకేనా? పెట్టే మళ్ళా మాట.
ఆయన చేసాను అన్నాడు కదా, నా అకౌంట్ లో చూడండి.
నీ అకౌంట్కి ఎవరు పంపిస్తారని తీసుకో బయట.
ఆయన ఆ, అది చూడు జేబీ, ఏ ఏ మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేసే తీసేసా కట్టుకోండి.
అర్థమైందా? నువ్వు పోయి మున్సిపాలిటీ వాళ్ళని ఇబ్బంది పెట్టేది ఏ వాళ్ళు ఏదైనా ఉంటే బీపీఎస్ కట్టుకుంటారు. నువ్వేదన్నా చూడు, వాళ్ళు ఎవరు అడిగినా మున్సిపాలిటీ వాళ్ళు నీ పేరు చెప్తున్నారు.
మాకే నేను అడిగేది ఇది అని చెప్పలా. ఆ,
చెప్తాడా నీ పరువు వాడు పోతుంది పూర్తిగా.
అరువు.
ఏ డాక్యుమెంట్ మీకు మీకేం సంబంధం, వాళ్ళకేం సంబంధం? మిమ్మల్ని ఇంకా ఇంకేం అడిగాడు?